అందరికీ నమస్కారం. నేను chandrababu ప్రభుత్వంలో సాంఘిక గిరిజన శాఖ మంత్రిగా పనిచేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. అప్పటి chandrababu నాయుడు ప్రభుత్వంలో జరిగినటువంటి సంక్షేమం కానీ, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరుగుతున్న సంక్షేమం ఏదైతే ఉందో, ఈ రెండింటికి ఒకసారి మనం కంపేర్ చేసుకుంటే స్పష్టంగా మనకు ఒక విషయం మనం గమనిస్తాం. అదేమిటంటే, chandrababu రాష్ట్రం అభివృద్ధి చెందితే ఆ అభివృద్ధి ఫలితాలు ఆటోమేటిక్గా పేదలకు వస్తాయని చెప్పి నమ్మేటువంటి ఒక వ్యక్తి. అంటే ఒక పెత్తందారీ వ్యవస్థ మీద నమ్మకం ఉన్నటువంటి వ్యవస్థ, పెత్తందారీ వ్యవస్థ మీద నమ్మకం ఉన్నటువంటి chandrababu. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ పనితీరు చూస్తే నేరుగా సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు అందాలి, మధ్యలో ఎవరు ఉండకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానం. అంటే స్పష్టంగా మనకు తెలిసేది ఏంటంటే, జగన్ గారి ప్రభుత్వం పేదల పక్షాన నిలబడే ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం పేదల పక్షపాతి ప్రభుత్వం, నిరంతరం పేదవాడి కోసం పనిచేసే ప్రభుత్వం. పేద బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా వెనుకబాటుతనం నుంచి, పేదరికం నుంచి, అజ్ఞానం నుంచి, నిరక్షరాస్యత నుంచి అన్ని రంగాల్లో ఏ విధంగా ముందుకు రావాలి, అభివృద్ధి చెందాలనేది జగన్ గారి యొక్క తపన. ఈ chandrababu నాయుడు వచ్చేసరికి ముందు అసలు అభివృద్ధి చేద్దాం, ఈ అభివృద్ధి యొక్క ఫలితాలు వాటంతటికవే గ్రామ స్థాయికి వెళ్ళిపోతాయని నమ్ముతాడు. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే, ఈ అభివృద్ధి వలన chandrababu నాయుడు గారు చేసేటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో ఆ అభివృద్ధి వలన లబ్ధి పొందేది కేవలం ఒక వర్గమే, కొంతమంది మాత్రమే లబ్ధి పొందుతారు, కోటీశ్వరులు అవుతారు. వందల కోట్లు ఉన్న వాళ్ళు వేల కోట్లు సంపాదిస్తారు, వేల కోట్లు సంపాదించే వాళ్ళు లక్షల కోట్లు సంపాదిస్తారు. ఈ అభివృద్ధికి సంబంధించినటువంటి ఫలితాలన్నీ కొద్ది మందికి మాత్రమే అందుతాయి తప్ప అట్టడుగు ఉన్నటువంటి ప్రజలకు అందవు. ఈ విధానం మంచిది కాదు, ఇది తప్పుడు విధానం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంక్షేమ పథకాలని నేరుగా పేద ప్రజలకు అందించేటువంటి ప్రక్రియ ఆయన మొదలుపెట్టాడు.
ఇది సమసమాజ నిర్మాణంలో ఆయన తీసుకున్నటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి విధి విధానం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ సమసమాజ నిర్మాణం కోసం కలగన్నాడో, ఏ అసమానతలు రూపుమాపటానికి ఆయన జీవితం అంతా పోరాటం చేశాడో, ఏ వివక్ష పోవాలని బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవితం అంతా ఉద్యమం చేశాడో, ఏ స్త్రీ జాతి అభివృద్ధి చెందాలి, వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని పెంపొందించే విధంగా పురుషులతో పాటు సమానంగా జీవించే విధంగా అంబేద్కర్ పోరాటం చేశారు. ఈ అంబేద్కర్ బాటలో నడుస్తూ ఆయన ఆశయాలకు ఆదర్శాలకు కట్టుబడి ఇవాళ జగనన్న ప్రభుత్వం పనిచేస్తుంది. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రకాలుగా ఈ అసమానతలు తగ్గి సమసమాజ నిర్మాణం జరగాలనేటువంటిది జగనన్న యొక్క ధ్యేయం. అదే అంబేద్కర్ బాటలో ఆయన నడుస్తున్నాడు. ఇక chandrababu విషయానికి వస్తే ఒక పెద్ద రాజధాని నిర్మించాలి, ఒక ప్రపంచంలో అతిపెద్ద నగరాన్ని, మహానగరాన్ని నిర్మించాలా, తద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అనేటువంటి ఒక ఊహాజనితమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకుని ఇటు రాజధానిని నిర్మించలేకపోయాడు. తాత్కాలిక రాజధానిని <clears throat> నిర్మించారు. పేదవాడికి మాత్రం జరిగింది శూన్యం. ఒక సాంఘిక గిరిజన శాఖ మంత్రిగా నేను ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల్ని సమర్థవంతంగా అవినీతికి తావు లేకుండా నేరుగా పేద ప్రజలకు అందించడం కూడా ఆ రోజు ఆయన ఇష్టపడలేదు, సంపూర్ణంగా ఇష్టపడలే. పేదవారికి ఏదైనా చేయాలనేటువంటి తపన ఆయనలో కనిపించదు. ఎప్పుడు కూడా అభివృద్ధి చెందాలా, అభివృద్ధి చేయాలా, అభివృద్ధి ద్వారా పేదవాడు బాగుపడాలంటాడు తప్ప నేరుగా పేదవారిని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు ఆర్థికంగా రాజకీయంగా అన్ని రంగాల్లో ముందుకు రావాలనేటువంటి ఆ యొక్క సమసమాజ భావజాలం chandrababu కు ఉండదు. ఎందుకంటే అది పెత్తందారి స్వభావం, భూస్వామ్య విధానం, అంతా ధనిక వర్గాలకు కొమ్ము కాసేటువంటి విధానం. ఇవాళ రాజధాని విషయం చూసుకుందాం. రాజధానిలో 51,000 మందికి పేద ప్రజలకి రాజధానిలో ఉండటానికి పట్టాలిచ్చి ప్లాట్లు కేటాయిస్తే ఇక్కడ పేదవాళ్ళు ఉండటానికి వీల్లేదు, ఇక్కడ ధనికులే ఉండాలి, ఇక్కడ అగ్రకులాలే ఉండాలి, అభివృద్ధి చెందిన వాళ్ళే ఉండాలా, పేదవాళ్ళు వస్తే ఇదంతా కూడా మారిపోతుంది, ఇదంతా ఒక అదేదో స్లమ్ అయిపోద్ది, వెనుకబాటుతనం వచ్చేస్తుంది, పేదవాళ్ళు ధనికులు ఒకే చోట ఉండటం ఏంటని చెప్పేసి పేదవాళ్ళకి ఇచ్చిన ప్లాట్లను కేటాయిస్తుంటే దాన్ని అడ్డుకోవడానికి వాళ్ళు కోర్టుకెళ్ళి ఈ పేద ప్రజల పొట్టగొట్టారు.
దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమయ్యేది ఏంటంటే జగనన్న ప్రభుత్వం పేదల పక్షాన నిలబడే ప్రభుత్వం, chandrababu ప్రభుత్వం ధనికుల పక్షాన కొమ్ముగాసే ప్రభుత్వం. ఇవాళ చూడండి, నామినేటెడ్ పోస్టులు తీసుకుందాం. 50% నామినేటెడ్ పోస్టులని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలి, వాళ్ళని రాజకీయంగా ముందు పెట్టాలి, రాజకీయ సాధికారతను సాధించాలి, ఆత్మగౌరవాన్ని పెంపొందించాలి, ఇతరులతో పాటు